నమస్తే, welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేరాబత్తుల రాజశేఖరాన్ని భారీ మెజారిటీతో గెలిపించండి. నిడదవోలు టీడీపీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలంటూ నిడదవోలు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఈరోజు నిడదవోలు మండలంలోని సమిశ్రగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గ్రామ సచివాలయం, తిమ్మరాజుపాలెంలోని A K R G high school, N T R municipal high స్కూల్లోని పట్టభద్రుల్ని కలిసి కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావుతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఓట్లు అభ్యర్థించడం కోసం మనం ఏదైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉందో ఆ అభ్యర్థించడం కోసం మన సంస్కృతం హై స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ హెచ్ఎం గారు, అలాగే అధ్యాపక బృందం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా ఉన్నారు. అందరికీ నమస్కారం తల్లి. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఎలాంటి సపోర్ట్ అయితే మీరు అందరూ అందించారో అదేవిధంగా ఇప్పుడు కూడా మన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికకి మన అభ్యర్థి ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారు, వారికి మీ అందరి అమూల్యమైనటువంటి ఓటుని ఇప్పించాలి. జనరల్గా అయితే సింబల్స్ ఉంటాయి, ఇక్కడ సింబల్ లేకుండా ఒకటే అనేటటువంటి గుర్తుని మనం చేయాలి. మన సీరియల్ నెంబర్ కూడా పైనే వచ్చింది, ఒకటి వచ్చింది కాబట్టి దాన్ని ఒకటి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుతా ఉన్నాను.
ఎల్లుండి జరిగేటువంటి ఈ గ్రాడ్యుయేట్ సెలక్షన్స్కి ఈ గ్రాడ్యుయేట్ సెలక్షన్ ముందు ఇన్ఛార్జ్గా నియమించారు. ప్రత్యేకంగా మీకు తెలియంది కాదు, మీరు ఇందాక శేషారావు చెప్పినట్టు మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్స్లో మీరందరూ ఉపాధ్యాయ వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున సహకరించి కూటమి ప్రభుత్వం అత్యధిక మెజార్టీ రావటానికి మీరందరూ సహకరించారు. విద్యావంతులు కానీ అధ్యాపకులు కానీ మీరందరూ కూడా. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలైంది. అనేక సమస్యలతో ఉన్నటువంటి రాష్ట్రాన్ని కొద్ది కొద్దిగా చంద్రబాబు నాయుడు గారి ఉన్నటువంటి రాజకీయ అనుభవం, పరిపాలన అనుభవంతో ఆయన రాష్ట్రాన్ని మరి నష్టపోయిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇవాళ అంచెలంచెలుగా ఏడు నెలల్లోనే కొన్ని కార్యక్రమాలు చేశాం. మీరందరూ కూడా పెద్ద ఎత్తున పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపిస్తారని, అదేవిధంగా మరి కొన్ని సమస్యలు ఉన్నాయి. మేము మనం నిడదవోలులో వెళ్ళినప్పుడు టీచర్సు మాకు డిఏ విషయంలో కొంత ఇది ఉందండి అని కూడా చెప్పారు. అలాగే తప్పకుండా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మాట అంటే మాటే, ఆ డిఏ విషయంలో కూడా ఎన్నికల సందర్భంలో మాట్లాడకూడదు కనుక తప్పకుండా దాన్ని కూడా పరిష్కరిస్తారు. అందులో.
ముఖ్యంగా అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావడానికి అందరూ సహకరించారు. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఇది స్పెసిఫిక్గా ఇది లిమిటెడ్ రూట్స్ కాబట్టి ఎక్కడికక్కడ మీరు అందరూ కూడా మంచి ఆలోచనతో చేయాలి. ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఉంది. అలాగే ఉద్యోగులు అన్ని వర్గాల ప్రయోజనాలు కాపాడటం మా ఉద్దేశం. కానీ ఈ జరిగిన ఏడెనిమిది నెలల్లో ఈ ఐదు సంవత్సరాల వైఫల్యాన్ని మేము ఒకసారి పరిష్కరించలేము. టైం పడుద్ది, రికవరీ చేసుకోవాలి, ప్యాచప్ చేయాలి, అన్నీ చేయాలి, జరుగుతుంది. ఏమన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే భవిష్యత్తులో అన్నీ రెక్టిఫై అవుతాయి. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ ఏంటంటే డెఫినెట్గా మనందరం ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎక్కువ మంది చిన్నపిల్లలు కూడా చిన్నవాళ్ళు ఉన్నారు. చిన్నపిల్లలు అంటే చిన్న చిన్న వాళ్ళు అందరూ యూత్ ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా స్టేట్ కోసం మనం ఆలోచించాలి.
రాష్ట్రం ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితికి వచ్చింది, గత ఐదు సంవత్సరాల్లో ఏంటి, ఇప్పుడు ఏంటి అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని పురస్కరించుకుని మనం అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అలాగే అధ్యక్షులు అయినటువంటి మన బూరుగుపల్లి శేషారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మీ అందరి యొక్క సహకారం అందించాలని కోరుకుంటూ తప్పకుండా ఈ రాష్ట్రాన్ని.
మీరు తీసుకున్న వాళ్ళల్లా వచ్చేయండి అమ్మాయి, మీ వెనకాల వస్తారు, మీరు వచ్చేయండి.